ధనము ఎక్కడుంటుందో హృదయము అక్కడే ఉంటుంది. ఆశలకు, నిరాశలకు, దురాశలకు ధనమే మూలం. ఒకసారి దురాశలకు పోయి ధనము తెచ్చుకొని పాపాన్ని కన్నాడు యూదా ఇస్కరియోతు. పాపము పరిపక్వమై మరణాన్ని కన్నాడు, మరణమైపోయాడు. ధనమును ప్రేమించిన ఒక సుంకరి ఉన్నాడు. ఆయన పోవుచున్న దారిలో పోవుచున్న ప్రభువుని వెంబడించి ప్రేమించిన ప్రభువునకై ధనమును పంచి పంచాడు. అది ఘనముగా ఎంచాడు. రక్షణ పొందుకున్నాడు, రక్షణ పొందాడు, పరలోకం చేరాడు. దురాశకు పోయి ధనము తెచ్చుకున్నాడు గెహాజీ, ఎలీషా శిష్యుడు. ధనము తెచ్చుకొని పాపమును కన్నాడు. పాపము పరిపక్వమై మరణమైపోయాడు. హృదయము ధనము దగ్గరకు ఉందా, దేవుని దగ్గరకు ఉందా? దేవుని రా దేవుని దగ్గర ఉంటే నిత్య రాజ్యము నీకు లభిస్తుంది. ధనమే నీ హృదయానికి దగ్గరగా ఉంటే ధనము పరలోకానికి, ధనవంతుడు పరలోక రాజ్యమునకు వారసుడు కాడు అన్న అనగా ధనము ఉండవచ్చు, కానీ అది దేవుని యందుల భయభక్తులు కలిగి ఉండటం ఎంతో ముఖ్యమైనది.